హాయ్ ఫ్రెండ్స్, ఈ sunday స్పెషల్ ఏంటిదో గెస్ట్ చేయండి చూద్దాం. అండ్ fishes, స్టిక్కర్ ఫిష్ ఇంకా సిల్వర్ fishes,
ఉండు ఉండు, ఉండు చూద్దాం. అరే స్టిక్కర్ ఫిష్ బాగానే దొరికిందిరా.
సక్కర్ ఫిష్లు రెండు ఉన్నాయి పేరు. ఇప్పుడు నేను మా ఫిష్ ట్యాంక్లో వదిలేస్తున్నాను చూడండి. ఇట్లా కొట్టుకుంటున్నాయి ఇవి.
తీసే అది రబ్బర్ బ్యాండ్ తీసి వదిలే వదిలే మెల్లగా దాంట్లో కిందికి కిందికి దించి పెట్టు.
హింగిరాలు ఇలా దించి ఇలా వదిలేయాలి.
స్లోగా. స్టిక్కర్ ఫిష్ ఇంకోటి ఇగో ఇదొకటి, అంతేనా?
ఇంకా మూలకు దాక్కుంది ఒకటి. అంతే. మేము గార్డెనింగ్ చేసి త్రీ డేస్ అవుతుంది. సో ఇప్పుడు మా చెట్లు కొంచెం పెరిగినాయి, చూపిస్తాను మీకు రండి. ఇంగోండి, ఇందులోనేమో పాలకూర ఇంకా కాకరకాయ ఉంది చూడు, ఆల్రెడీ పెరుగుతుంది ఇక్కడ.
అదిగో రా కరెక్ట్. దీంట్లో
దీంట్లోనేమో తోటకూర, ఈ కుండి మొత్తం తోటకూర.
దీంట్లో ఇంకేం రావట్లేదు.
లిచి, లిచి వస్తుంది ఇగో ఇక్కడ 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 లిచి.
ఇందులో
ఇందులోనేమో వంకాయ ఇంకా బీరకాయ,
ఇగో ఈ గ్రీన్ అదేనా?
వంకాయ బీరకాయ, తెల్ల ముగ్గు,
ఈ మల్లెపూలు రా, తెల్ల మొగ్గలు కాదు.
మల్లెపూలు, తెల్ల ముగ్గలను.
ఇది బతికింది చెట్టు.
లి ఇదేమో నా రెండు ఫేవరెట్ అలోవెరా, ఇది పుదీనా.